చిన్నదమ్మే చీకులు కావాలా, నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలా? చిన్నదమ్మే చీకులు కావాలా, నా సామిరంగా చీకులమ్మే చిన్నది కావాలా?
అయ్యో తప్పండి తప్పండి తప్పండి, ఆపండి ఆపండి ఆపండి.
పంతులు
అప్రాచ్యం వెధవలారా, తీర్థ ప్రసాదాలు పంచిపెట్టవలసిన పవిత్రమైన ఈ దేవాలయ ప్రాంగణంలో ఇలాంటి పాపాన్ని పంచిపెట్టి అపవిత్రం చేస్తారా? మహాపాపంరా, కళ్ళు పోతాయిరా.
మనం ఎప్పుడు గుడిలోకి వెళ్ళినా పంతులు గారు మన ప్రసాదం పెడతారు కదా.
పెడతారు పెడతారు.
మన ప్రసాదం కూడా పెట్టండి రా.
ఉడకబెట్టిన నాటు కోడిగుడ్డు. పంతులు పంతులు పావు సేరు మెంతులు, కోడిగుడ్డు తిను పంతులు, తిను పంతులు తిను.
చూడండి రా.
గురూజీ తప్పకండి, జరగండి, వదలండి, తప్పకండి. గురుగారు, గురువుగారు దేవుడితో సమానం అండి. ఆనందండి, కళ్ళు పోస్తారు, తప్పండి, మా పాపండి. అయ్యో ప్రసాదం అండి, వదలండి, వద్దండి, పడిపోతండి పడిపోతండి పడిపోతండి. అయ్యో అయ్యో అయ్యో
ముష్టి నా కొడక.
తప్పండి గురుగారు, పాపండి.
ఏంట్రా పాపం?
వదలండి.
పిక్కాయ్.
అయ్యో వద్దండి వద్దండి వద్దండి, అయ్యో వద్దండి, అయ్యో వద్దండి వద్దండి వద్దండి, అయ్యో అయ్యో అయ్యో
అరే అది ఆడికి పెద్ద తోకెట్టేసి హనుమంతుడు చేసేస్తాడు రా. హనుమంతుడు అయిపోయాడు చూడండి రాయ్.
వద్దండి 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 వద్దండి.
రారా డప్పు రారా, కొట్టు డప్పు కొట్టు, కొట్రా డప్పు, భలే కొడతావు కదరా డప్పు. అలాగే అదే అదే అంజిగా డాన్స్ చెయ్యరా, డాన్స్ చేయరా బాబు, లేకపోతే పంతులు గారి నోట్లో కళ్ళు పోసేస్తాడు.
ఒరి ఎదవా, పంతులు గారి మీద కళ్ళు పోస్తావరా? గుడి ముందు కళ్ళు పాకేంట్రా నీ అవ్వ నువ్వు?
స్థలం ఆడిది, ఆడి బాబు ఆడికి ఇచ్చాడు. ఆడి స్థలంలో ఆడేం పెట్టుకోవాలో మనం ఎలా చెప్తాం? ఒకవేళ మనం చెప్పేవని తీసేసినా తాగే జనం ఊరుకోరు.
నువ్వొండ్రా, అసలు సంగతి మర్చిపోయాను. మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు పెద్ద సాములోని కలిశానని చెప్పాను కదా. మొహం చూడగానే ముందనక 30 జనమల గురించి చెప్పేస్తాడు మహానుభావుడు.
అయ్ బాబోయ్.
నన్ను చూడగానే తిట్టిని తిట్టి తిట్టకుండా తిట్టాడు. మీ ఊరికి వాస్తు దోషం ఉంది, అదేమిటో కాదు ఆ రాముల వారి గుడే, అందుకే మీ ఊళ్ళో వానలు కురవక పంటలు పండక కరువు కాటకాలతో అల్లాడిపోతున్నారు. వెంటనే ఆ రాముల వారి గుడి అక్కడి నుంచి తీసేసి ఏ గోదావరి ఒడ్డునో ప్రతిష్ఠిస్తే మీ ఊరంతా హాయిగా ఉంటుందని నాతో చెప్పారు.
అయ్యా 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 అయ్యా, ఈ గుడి సామాన్యమైన గుడి కాదయ్యా. మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి గుడి కట్టించినా ఈ గుడి పవిత్రత రాదు. రాములు వారు సీతమ్మ వారు వనవాసం చేస్తున్నప్పుడు విశ్రాంతి కోసం ఈ స్థలానికి వచ్చారు. ఆ గుర్తుగా ఆనాటి భక్తులు ఈ గుడి కట్టించాడు. ఇంత ప్రాచీనమైన చరిత్ర ఉన్న ఈ గుడిని తీసేయటం మహాపాపం. ఒకవేళ ఆ ఉద్దేశంతో కనుక మీరు ఈ గుడిని తీసేస్తే మహాప్రళయం సంభవించి ఊరంతా వల్లకాడైపోయి సర్వనాశనం అయిపోతుంది. జాగ్రత్త అయ్యా, మీ కాలు పట్టుకుంటానయ్యా, మీ కాలు పట్టుకుంటానయ్యా.
గురూజీ వద్దు గురూజీ, గురూజీ వచ్చాను గురూజీ, గురూజీ గురూజీ వద్దు గురూజీ, గురూజీ గురూజీ వద్దు గురూజీ.
అయ్యా, ఈ గుడి జోలికి మాత్రం వెళ్ళొద్దయ్యా, మీకు మంచిది కాదయ్యా, ఊరు క్షేమం కాదయ్యా. రామచంద్ర, రామచంద్ర, రామచంద్ర.
అయ్యయ్యయ్యయ్యో, మీకు చెప్పేటంతటోని కాను పంతులు గారు. దేవునికి పలానా స్థలం అని రిజిస్ట్రేషన్ ఏముంది చెప్పండి? దేవుడు ఎక్కడ లేడు? గుళ్ళో ఉన్నాడు, తీర్థంలో ఉన్నాడు, శ్మశానంలో ఉన్నాడు, కళ్ళు సీసాలో ఉన్నాడు, మీలోనూ ఉన్నాడు, నాలోనూ ఉన్నాడు. మీరే కదా ఎన్నోసార్లు శ్రీరామ పందిరిలో చెప్పారు. అందుకని నేను కట్టబోయే గుళ్ళో మీరే పూజలు చేయండి, నేను కాదంటేనే కదా. గుడిలో ఏముంది, దేవుని గుడిలో ఏముంది?
ఏమిటయ్యా రామచంద్ర, ఇంత ఘోరం జరుగుతున్నా మౌనంగా చూస్తూ ఉండిపోయావు. నీ గుడి నువ్వే కాపాడుకోవాలయ్యా.
ఆయన వల్ల ఏమి అవ్వదు గురుగారు. అవునండి, సీతమ్మ తల్లిని ఎత్తుకుపోతేనే ఏడుస్తూ తిరిగారండి ఆయన. పాపం నాకన్నా అమాయకుడండి. ఆయన వల్ల ఏమీ అవ్వదండి, మా బాస్ చేయాల్సిందేనండి. సముద్రం దూకెళ్ళి మరి సీతమ్మ తల్లి జాడపట్టాడు కదండి, లంకనంతా తగలెట్టేశాడు కదండి. మరి వాళ్ళ రావణుడి గుడి జోలికి వస్తే ఊరుకుంటాడేంటండి? గో పగ కొడతాడండి. ఈ పాటికి బయలుదేరే ఉంటాడండి. అయినా మా ఆంజనేయ స్వామి ఉండగా మీ రాములోకి భయం ఏంటండి? ఈ గుడి ఎక్కడికి పోదండి, మా బాస్ వస్తాడండి, మా గుడిని కాపాడతాడండి. sri anjaneyam.
sri anjaneyam
ఈడొకడు ఎర్రి మాలోకం.
భజే వాయుపుత్రం భజే వాతాత్మజం భజే సూర్యపుత్రం భజే భజే రుద్రరూపం భజే పరమతేజం భజే వజ్రదేహం భజేహం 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 భజేహం.
రామచంద్ర,
రాములోరి గుడికి ఎసరు పెట్టేవురా, కష్టంరా.
మీ కాళ్ళకి దండం పెడతా సామి, ఎంత డబ్బైనా పర్వాలేదు, ఏం చేసినా సరే ఆ రాములూరు గుడి లేచిపోవాలి సామి.
దేవశక్తులను ఎదుర్కోవడం మన శక్తికి మించిన పనిరా. మామూలు పూజల వల్ల కాదురా, బలివ్వాలిరా.
ఇచ్చేస్తాను సామి. ఎన్ని కోళ్ళు కావాలి, ఎన్ని మేకలు కావాలి, ఎన్ని గేదెలు కావాలి, ఏం కావాలో చెప్పండి.
కోళ్ళు కాదురా, మనిషి.
నరబల.
నరబలే?
అవునరా, అస్ఖలిత బ్రహ్మచారి, ఎన్నడూ అబద్ధం ఆడనివాడు, కుళ్ళు కుతంత్రాలు తెలియనివాడు, స్వచ్ఛమైన మగాడు. అలాంటివాడు కావాలిరా.
స్వచ్ఛమైన మగాడా? ఈ రోజుల్లో మామూలు మనిషి దొరకడమే చాలా కష్టం స్వామి. స్వచ్ఛమైన మగాడంటే
అందరూ మీలా ఉండర్రా, వెతకండిరా, దొరుకుతాడు. మంచిగాడా? బలిరా బ్రహ్మం, భలేవాణ్ణి పట్టార్రా.
కాసూచిగా సంతోషిస్తుందిరా.
ఎలా తెస్తావురా?
ఆడ అనాథ సామి, ఆడిని ఏం చేసినా అడిగే దిక్కే లేదు.
దిక్కులేనోళ్లకు దేవుడే దిక్కు.
నర్సీపట్నం పాప డాన్సింగ్ మొదలైపోయింది.
చూపులతో గుచ్చి గుచ్చి
తమ్ముడు సైకిల్ జాగ్రత్త, తెల్లారకుండానే ఊరు వెళ్ళిపోవాలా.
ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం కీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజేహం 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 భజేహం.